మనం చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లాలో బాపట్ల జిల్లాలో ఘోర ప్రమాదం సంభవించింది. గ్రానైట్ క్వారీలో ఆరుగురు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, బాపట్ల జిల్లాలో ఉదయం ఘోర ప్రమాదం సంభవించింది. బల్లికురవ సమీపంలో సత్యకృష్ణ గ్రావెల్ క్వారీలో బండరాళ్లు పడి ఆరుగురు కార్మికులు మృతి చెందారు. బండరాళ్లు విరిగి పడటంతో ఆరుగురు కార్మికులు మృతి చెందారు. ఇప్పటి వరకు నాలుగు మృతదేహాలను వెలికి తీశారు. బండరాళ్ల కింద చిక్కుకున్న మరో ఇద్దరు మృతదేహాలను అయితే బయటకు తీసేందుకు సహాయక చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో క్వారీలో పదహారు మంది కార్మికులు పనిచేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన మరో పది మంది కార్మికులు మెరుగైన వైద్యం కోసం నర్సరావుపేట ఆసుపత్రి తరలించారు. వారిలో నలుగురు పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ముఖ్యంగా క్వారీ యాజమాన్యం భద్రతా చర్యలు చేపట్టలేదని అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రమాదం ఘటనపై బాపట్ల జిల్లా కలెక్టర్, ఎస్పీ స్థానిక అధికారులతో మాట్లాడి సహాయక చర్యలు వేగవంతం అయితే చేశారు. మృతులు ఒడిశా వాసులుగా ప్రాథమికంగా నిర్ధారించారు. క్వారీ ప్రమాదంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారనమాట. క్వారీ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. ఘటనపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. ప్రమాదాల కారణాలను అయితే విచారించాలని చెప్పేసి చెప్పారు. మరి ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.